Hello traders, welcome to Stock Live T V. Power కి సంబంధించినంత వరకు చాలా బజ్ జరుగుతుంది స్టాక్ మార్కెట్లో. పవర్ జనరేషన్ కంపెనీస్, అలాగే పవర్ కన్సంప్షన్ కంపెనీస్ అంటే డేటా సెంటర్స్ కానీ ఈవీ వెహికల్ మ్యానుఫ్యాక్చర్స్ కానీ వీళ్ళందరూ కూడా బజ్ అవుతున్నారు. ఎందుకంటే పవర్కి డిమాండ్ పెరుగుతుంది, కన్సంప్షన్ పెరుగుతుంది. అలాగే బ్యాటరీ స్టోరేజ్లో లాస్ట్ టైం మాట్లాడుకుందాం, బ్యాటరీ స్టోరేజ్లో కొత్త కంపెనీస్ వచ్చాయి, కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల పవర్ రిలేటెడ్గా ఏదైతే కంపెనీ ఉన్నాయో అన్నీ కూడా బజ్జింగ్ జరుగుతుంది. అలాగే ఇందులో ఒక కొత్త కాంపోనెంట్ ఒకటి వచ్చింది, ఏంటంటే ఈవీ ఛార్జెస్. ఈవీ ఛార్జెస్లోకి ఎవరైతే ఎంటర్ అవుతున్నారో వాళ్ళు కూడా వీళ్ళు ఈ కంపెనీస్లో బజ్ అవుతున్నాయి. రీసెంట్గా ఒక కంపెనీ ఈవీ ఛార్జింగ్ మ్యానుఫ్యాక్చరింగ్లోకి వచ్చింది. ఆ కంపెనీ లిస్టింగ్ కూడా అయింది. ఆ కంపెనీ పేరు Exicom Tele Systems Limited. Exicom Tele Systems nineteen ninety ఫైవ్లో ఎస్టాబ్లిష్ అయింది. వీళ్ళు మేజర్గా క్రిటికల్ పవర్ కాంపోనెంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నారు అండ్ ఈవీ ఛార్జెస్కి రీసెంట్గా పైవట్ అయ్యారు. సో టోటల్గా చూసుకుంటే వీళ్ళు రెండు పోర్ట్ఫోలియోలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి ఈవీ ఛార్జెస్, రెండు critical power systems. Critical power systems order book అయితే వీళ్ళు స్టడీగా ఉంది, ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి, ఎందుకంటే వీళ్ళ ప్రోడక్ట్ పోర్ట్ఫోలియోలో ఎక్కువ టర్న్ ఓవర్ దీని నుంచే వస్తుంది. వీళ్ళ క్లయింటెల్ చూస్తే Skipper Limited, Bondada Engineering and Indus Towers అయితే వీళ్ళకి ఉన్నారు క్లయింటెల్లో. ఇవి కొంచెం పెద్ద పేర్లే కనిపిస్తున్నాయి అండ్ స్టడీ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. రీసెంట్ గా వీళ్ళు హైదరాబాద్ లో ఒక యూనిట్ అయితే స్టార్ట్ చేశారు. దాని నుంచి టర్న్ ఓవర్స్ అయితే ఈ క్వార్టర్ కానీ లేదా లాస్ట్ క్వార్టర్ కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. Q three Q four twenty twenty five twenty six లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఈ టర్న్ ఓవర్ ఎంత వస్తుంది అనేది మనకి ఇంకా ఎస్టిమేషన్ రావాలి. క్యూ టూ రిజల్ట్స్ అలాగే వీళ్ళ ఇన్వెస్టర్ ప్రెజెంటేషన్ బట్టి మనకి ఆ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇదే కాకుండా ఈ కంపెనీ ఓవరాల్గా చూసుకుంటే కనుక లాస్లే మెయింటైన్ చేస్తున్నారు. కంటిన్యూస్గా వాళ్ళ షేర్ ప్రైస్ కూడా ఆల్మోస్ట్ డౌన్ అవుతూనే ఉంది. ఐపీఓ దగ్గర నుంచి చూస్తే ఇప్పుడైతే ప్రస్తుతానికి వన్ థర్టీ నైన్ రూపీస్లో ట్రేడ్ అవుతుంది. సో కంపెనీ ఎందుకు లాస్లో ట్రేడ్ అవుతుంది అంటే వీళ్ళు మేజర్గా ఈవీ ఛార్జెస్ మీద ఎక్కువ ఆర్ఎండి పెట్టారు. అలాగే దాంట్లో కొన్ని ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి టైంకి ఎగ్జిక్యూట్ అవ్వట్లేదు. వీళ్ళ కెపాసిటీస్ వల్లే కాదు, కొన్ని ఆర్డర్స్ ఇచ్చినవి కూడా కొంచెం డిలే చేస్తున్నాయి ఆర్డర్ ఇచ్చిన కంపెనీస్. అయితే కంపెనీలో పాజిటివ్ చూడాల్సి వస్తే కనుక వీళ్ళ ఆర్డర్ ఎగ్జిక్యూషన్ కెపాసిటీస్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నైంటీ ఫైవ్ నుంచి వీళ్ళు ఉన్నారు. వీళ్ళు స్ట్రాంగ్ ప్రమోటర్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఇది ఒక పాజిటివ్ థింగ్. అయితే కంటిన్యూస్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఈ ఎవరైతే ఈవీ మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో అక్కడి నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి. అలాగే నెదర్లాండ్స్లో కూడా వీళ్ళు ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇవన్నీ ఫ్యూచర్లో టర్న్ ఓవర్కి యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. నెగిటివ్స్ చూసుకుంటే ఇందాక మాట్లాడినట్టు కొన్ని ఆర్డర్స్ చాలా డిలే అవుతున్న వల్ల వీళ్ళ ప్రాఫిట్లు అయితే ఇంకా రాలేదు ఈ కంపెనీ. అయితే ఇది కంటిన్యూ అవుతుందా లేదంటే ప్రాఫిట్లోకి వస్తారా అన్నది మన క్యూ టూ రిజల్ట్స్ తర్వాతే తెలియాలి. వీళ్ళ కరెంట్ ప్రైస్ ఏదైతే ఉందో one thirty nine rupees, book వాల్యూకి ఈ కరెంట్ ప్రైస్కి చూస్తే కనుక చాలా డిఫరెన్స్ ఉంది. ఫార్టీ ఫోర్ రూపీస్ వీళ్ళ బుక్ వాల్యూ ఉంది. అండ్ కంటిన్యూస్ లాసెస్ బుక్ చేస్తే కనుక ఇంకా ఫర్దర్ డౌన్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ స్టాక్ మీరు హోల్డ్ చేస్తున్నట్టు కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. సో కొంచెం మీ స్ట్రాటజీస్ కూడా కొంచెం మార్చుకోండి. ఏదో మన పవర్ చుట్టూ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళన్నీ కూడా బజ్ అవుతున్నాయి కాబట్టి ఈ కంపెనీస్ కూడా కొంచెం పెరుగుతాయి అనుకోకూడదు. వీళ్ళ order execution capabilities, promoter capabilities, అలాగే వీళ్ళు తీసుకునే లోన్స్ ఎంత ఉన్నాయి, వీళ్ళు కట్టే ఇంట్రెస్ట్ ఏమున్నాయి, ఇవన్నీ చూసుకుని అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయండి. సో ఈ స్టాక్ గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి stock market updates and company information కోసం స్టాక్ లివ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.